మొద వెంటనే అంగన్వాడీ కార్మికుల న్యాయపరమైన డిమాండ్లని గవర్నమెంట్ వెంటనే కనగడిల గవర్నమెంట్ గౌరవ వేతనం వెంటనే వి వాంట్ ఎస్ఎస్ వి వాంట్ ఎస్ఎస్ వి వాంట్ కనీస వేతనాలు వెంటనే కనీస వేతనాలు వెంటనే అంగన్వాడిల న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే గణిత వేదనాలు వెంటనే గణిత వేదనలు వెంటనే అంగన్వాడిల న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే

న్యాయపరమైనటువంటి కోరికలను తీర్చమని ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చి ఇచ్చి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోతే వాళ్ళు వాళ్ళ పద్దెనిమిది రోజుల నుంచి రోడ్డు మీద కూర్చుని మాకు మీరు ఇచ్చినటువంటి మాటని తీర్చడంతో పాటు మేము పడుతున్నటువంటి ఇబ్బందులు అనేవి కూడా క్లారిఫై చేయండి అని చెప్పి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇస్తే ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం పట్టించుకోకపోగా ఒక్కొక్కడు క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కొక్కడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు చూసాం గతంలో రెండు బొబ్బెల ఎమ్మెల్యే అట వాడు ఇష్టానుసారంగా వాడు మాట్లాడాడు తర్వాత ప్రస్తుతం మంత్రి గారు అసలు ఈ అంగన్వాడీ అనేది నా శాఖకు సంబంధించిందా అని ఆశ్చర్యం పెరుగుతుందటామ అంటే ఒక క్యాబినెట్లో మంత్రి గారు ఏ శాఖకు మంత్రిలో తెలియనటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది ఆ రోజున ప్రతిపక్షం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు చెల్లెలమ్మలు అక్కలమ్మలకి అన్నం వచ్చేస్తాడు మిమ్మల్ని ఆదుకుంటాను మీకు పక్కన ఉన్న రాష్ట్రాల కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానని చెప్పాడు అదే ఇవాళ అడుగుతున్నారు వాళ్ళు అన్నా నీకు ఒక ట్యాగ్ ఉంది కదా నువ్వు మాట తప్పు మడవం తిప్పవు కదా పక్క రాష్ట్రంలో మాకంటే చాలా ఎక్కువ ఉంది నువ్వన్న మాట మాట ప్రకారమే నీ మాట నిలబెట్టుకో అని చెప్పేసి వాళ్ళు అడిగితే ఆ రోజునేదో నేను అవగాహన లేకుండా మాట్లాడాను క్షమించండి అనే తీరులో ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు అంటే మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి గారు బయట రావడంకోండి ముఖ్యమంత్రి గారి తరపున మాట్లాడే ఉన్నాడు కదా అన్నిటికీ నేనేనని అతను మాట్లాడతాడు ఇవాళ వాళ్ళు వచ్చి మేము వచ్చి మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ యొక్క బాధలు వాళ్ళకు వచ్చే జీతం ఎంత మీరు చేస్తున్న పని జగన్ అన్న గోరుముద్దులు వైఎస్ఆర్ పోషణాహారాలు పేర్లు మాత్రం నీదిని ఐదు పేర్లు ఉండాలి కానీ అవి ఎవరు కొనుక్కొస్తున్నారా అంటే వాళ్ళకొచ్చే జీతంలో నుంచి వాళ్ళు సరుకులు కొనుక్కొచ్చి ఆ పిల్లలకి పెట్టాలట అంటే ఇది ఎట్లా ఉందంటే కాంట్రాక్టర్ సంఘం రోడ్ వేయడానికి వాడు ముందు పెట్టుబడి పెడతాడు వాడికి లాభం వస్తుంది కానీ ఇక్కడ వీళ్ళకి కాంట్రాక్టర్ లాగా ముందు పెట్టుబడి పెడుతున్నారు కొనే లాభం వస్తుందా అంటే పిల్లాడికి గ్యాస్ సిలిండర్ మీద అర్థం రూపాయి ఇస్తారట ఒక్కొక్క పిల్లాడికి వీళ్ళు వంట వండి పెడితే రూపాయి పావులు ఇస్తారు అంటే ఆ రూపాయి పావులాకి నూనె దాంట్లోనే కొనాలి కూరగాయలు దాంట్లోనే కొనాలి ఉప్పు కారం పప్పు అన్ని దాంట్లోనే కొనాలి నేను అడుగుతున్నాను కేబినెట్ లో ప్రతి ఒక్కరిని మీరు మీ ఇంట్లో అదే రీతిగా వంట చేసుకుని తింటారా మీరు అందరూ కూడా ఉన్నారు కదా లెక్క మరి పెద్ద గొప్పగా చెప్తున్నారు కదా పెద్దది ఏదో అన్నౌన్స్ చేశాడు పెట్టేశాడు పౌష్టికాహారం అని ఇదే పౌష్టికాహారాన్ని మీరు కూడా తింటారా ముఖ్యమంత్రి గారు లేదా మీతో పాటు ఉన్నటువంటి మీ సహసర కమిటీలో ఉన్నటువంటి కేబినెట్ లో మంత్రులందరూ కూడా తింటున్నారా పోనీ ఆ డబ్బులైనా సరే వాళ్ళు ముందు పెట్టుబడి పెట్టి కొనుక్కొచ్చి ఏదో రకంగా వంట వండి పెడితే పిల్లలకి ఐదు నెలలకి ఆరు నెలలకి కూడా మీరు వాళ్ళ జీతం వాళ్ళకి ఇవ్వట్లేదు పోనీ మరి ఎట్లా వాళ్ళు ఇప్పుడే అడిగాను ఎందుకమ్మా మీరు ఉద్యోగాలు చేయటమంటే ఏదో ఒకటండి ఇంట్లో మేము వేరే చేయలేము కాబట్టి చేస్తున్నాం అని చెప్తే పూర్తిగా మేము మా శ్రమని గవర్నమెంట్ దోసుకుంటాం తప్పితే గవర్నమెంట్ నుంచి మాకు రూపాయి కూడా వచ్చేది లేదు మా శ్రమకి తగ్గ ఫలితం కూడా రావట్లేదు అంటున్నారు మరి పక్కన చట్టాలని చెప్తున్నాయి పనికి తగ్గ వేతనం కల్పించాలని సమాన పనికి సమాన వేతనాలు ఉండాలని ఇవాళ ఒక టీచరు అంగన్వాడి టీచర్ ఉదయాన్నే ఎనిమిదిన్నరకు వస్తే సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పిల్లల్ని చక్కగా చూసి ఇంటికి పంపిస్తుంది మరి అదే విధంగా తీస్తే మీరు టీచర్ రిక్రూట్మెంట్లో వీళ్ళకంటే దాదాపు నా తెలిసి వీళ్ళలో కూడా బీఏడ్ ఉండొచ్చు కానీ అక్కడ సెకండ్ గ్రేడ్ టీచర్ చదివి ఇదే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి వాళ్ళ లక్ష జీతం వస్తుంది మరి వీళ్ళకేమైనా పదిహేను వేలు రావటం ఏంటి అక్కడేమో లక్ష్యవటం ఏంటి మీరు చెప్తున్నారు కదా పదిహేను కూడా పదకొండు వేలు మీరు చెప్తారు కదా సమాన పనికి సమాన వేతన ఇదేనా ప్రభుత్వం యొక్క విధి చక్కగా పరిపాలన చేయాలి ఉన్నటువంటి అన్ని యొక్క శాఖలను కూడా సమానంగా చూడాలి వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఏ రకంగా ఫెసిలిటీస్ కల్పించాలో ఆ రకంగా ఫెసిలిటీస్ కల్పించాలి ఇవాళ చాలా వాళ్ళు లో వాళ్ళు కూర్చో బా పిల్లలు కూర్చోబెడతాను బల్లలేవు ఇవాళ మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ని ప్రతి సంవత్సరం వస్తుంది అది ఎటు డైవర్ట్ అవుతుంది మీరు ఇస్తారనేది నిడిపోతుంది వాళ్ళ చాలా దుర్భరంగా ఏదో ఉద్యోగం చేస్తున్నాం అనే పేరుకే కానీ పాపం అంగన్వాడీ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు జనసేన పార్టీ పూర్తిగా ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలను ఖండిస్తున్నాం అలానే అంగన్వాడీ టీచర్లందరికీ కూడా మేము అండగా ఉంటాము వాళ్ళ న్యాయపరమైన కోర్కలు తీరే వరకు కూడా వాళ్ళతో మేము సెల్ అవుతాము లేని పక్షంలో ఖచ్చితంగా ఇంకా మూడు నాలుగు నెలల్లో ప్రభుత్వం మారుతుంది ప్రభుత్వం మారుతున్న తర్వాత జనసేన టీడీపీ ప్రభుత్వంలో వచ్చేటటువంటి ఖచ్చితంగా వాళ్ళ యొక్క న్యాయపరమైన డిమాండ్ ఏది పెట్టారో మొత్తం కూడా తీరుస్తామని చెప్పేసి కూడా ఇందువల్ల వాళ్ళందరూ కూడా మేము మాట్లాడడం జరుగుతుంది